వైసిపి అధినేత జగన్ Mandapeta లో నిర్వహించిన రోడ్ షో తీవ్ర విషాదానికి, ఉద్రిక్తతలకు దారితీసింది. సభ ప్రారంభంలో బస్సు ఎక్కిన జగన్ను చూసేందుకు ఒక్కసారిగా అభిమానులు ముందుకు రావడంతో షన్షేడ్ కూలి ఆ కింద ఉన్న సుమారు 60 మంది తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో Mandapeta 10వ వార్డుకు చెందిన 72 ఏళ్ల పిల్లి రామాయమ్మ అక్కడికక్కడే చనిపోగా, పాలతోడుకు చెందిన మరో వృద్ధురాలు 60 ఏళ్ల సరాకుల సూరమ్మ చికిత్స పొందుతూ మరణించారు. సాధారణంగా Mandapeta లో రోడ్ షోలు ఎవరు నిర్వహించినా కలువ పువ్వు సెంటర్లో పెడుతూ ఉంటారు. నాలుగు రోడ్ల కూడలి కావడంతో ఎంతమంది హాజరైనా ఇబ్బంది ఉండదు. అయితే వైసిపి అధినేత జగన్ నిర్వహించిన రోడ్ షో మార్కెట్ సెంటర్ను ఆనుకుని పెట్టడంతో అది కాస్త విషాదానికి దారితీసింది. అది ఇరుకైన ప్రాంతం కావడంతో కిక్కిరిసిన జనం పక్కనే ఉన్న మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ఎక్కారు. అయితే పెద్ద ఎత్తున జనం ఎక్కడంతో ఒక్కసారిగా భవనం సన్షేడ్ వాల్ కూలిపోయింది. దీంతో భవనం కింద నిల్చుని జగన్ ప్రసంగం కోసం ఎదురుచూసిన అభిమానులు శిథిలాల కింద నలిగిపోయారు. వీరిలో Mandapeta 10వ వార్డుకు చెందిన పిల్లి రామాయమ్మ అక్కడికక్కడే మృతి చెందింది. అలాగే పాలతోడుకు చెందిన మరో వృద్ధురాలు సరాకుల సూరమ్మ చికిత్స పొందుతూ మృతి చెందింది. సుమారు 60 మంది ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను Mandapeta, రామచంద్రాపురం, కాకినాడ, రాజమహేంద్రవరంలోని పలు ఆసుపత్రులకు తరలించారు. కొద్దిసేపు అనంతరం జగన్ తన ప్రసంగాన్ని ప్రారంభించి మాట్లాడారు. కాగా ఎన్నికల ప్రచారంలో ఉన్న వేగుళ్ల లీలాకృష్ణ తన ప్రచారాన్ని మానుకుని హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఓవైపు ఆసుపత్రిలో మృతుల కుటుంబాల క్షతగాత్రుల రోదనలు మిన్నంటుతుండగా మరోవైపు జగన్ బహిరంగ సభలో మాట్లాడుతూ ఉండటం ఆయనకు తీవ్ర ఆవేశానికి లోనయ్యారు. తన అనుచరులతో కలిసి జగన్ ప్రసంగాన్ని అడ్డుకునేందుకు వెళ్లారు. అయితే పోలీసులు, వైసీపీ కార్యకర్తలు అడ్డుకోవడంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తాయి. జగన్ అధికార దాహంతో ఉండి మానవత్వాన్ని మర్చిపోతున్నాడని లీలాకృష్ణ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు చనిపోతే సభ ఎలా జరపగలుగుతున్నారని ప్రశ్నించారు. ఇలాంటి శవ రాజకీయాలు తగవని పేర్కొన్నారు. జనపార్టీ తరపు నుంచి తన వంతు సహాయంగా మృతుల కుటుంబాలకు ₹1,00,000 సహాయాన్ని అందిస్తానని ప్రకటించారు. అనంతరం అక్కడి నుంచి కలువపువ్వు సెంటర్కు వెళ్తుండగా మార్గం మధ్యలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్దకు వచ్చేసరికి లీలాకృష్ణ వర్గీయులు, బోస్ వర్గీయుల మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తాయి. అయితే వైసీపీ నేత కర్రి పాపారాయుడు వైసీపీ కార్యకర్తలను సముదాయించడంతో పరిస్థితులు అదుపులోకి వచ్చాయి. ఈలోగా లీలాకృష్ణ రోడ్డుపై బైఠాయించి కొద్దిసేపు ధర్నా నిర్వహించారు.
దారుణంగా ఒక మహిళ చనిపోయి ఉన్నారు. ఇంకొకళ్ళు హాస్పిటల్లో కూడా మృత్యుతో పోరాడుతున్నారని చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు. ఈ రోజు కనీసం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ ఒక మహిళ చనిపోతే మీటింగ్ కూడా ఆపకుండా, అతను మీటింగ్ కూడా ఆపకుండా ఆ మైకుల్లోనే మాట్లాడాడంటే అతను ఎటువంటి మనిషో ఒకసారి అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు 29 మందిని చంపేశాడు. ఈ రోజు మన Mandapeta లో చంపడానికి ఈయన వచ్చాడు ఇక్కడికి. సోదరులారా, మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా, ఇటువంటి దుర్మార్గులు ఇక్కడ మరి రాజకీయాలు అధికారంలో చేపడితే మనుషులు చచ్చిపోయిన ఆయన ఎలా మాట్లాడాడంటే మైక్ లో ఇంత దారుణమైన వ్యక్తులు ఇక్కడ డయాస్ మీద కూర్చుని పక్కన ఉన్న మనుషులు దుర్మార్గులు చెప్పాల్సిన బాధ్యత లేదా, తనకైనా మీటింగ్ ఆపాల్సిన బాధ్యత లేదా, తెలుసుకోవాల్సిన మనస్తత్వం లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు ఒక్కసారి దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ బోస్ని వచ్చి ఏమంటే మీరు ఇలా చేశారు, మీరు ఒక మీటింగ్ ఆపాల్సిన పని లేదంటే శవ రాజకీయాలు చేయకుండా శవం మీద కాక దేని మీద ఏడుకున్నాడు? ఈ రోజు ఓట్లు ఏడుకుని శవం మీద ఓట్లు ఏడుకోవడానికి వచ్చాడు. పెద్ద మనిషి ఎలా వయసు వచ్చింది మాట్లాడడానికి? అటువంటి దుర్మార్గుడు ఇక్కడ వచ్చాడు. Mandapeta లో వైసీపీ అభ్యర్థి చెప్పుకున్నారు, సిగ్గులేదు అతనికి. అటువంటి పనికిమాలోడు ఇక్కడ మాకు అభ్యర్థి. ఈ రోజు చెప్తున్నాను, జనసేన కార్యకర్తలందరి తరఫున, జనసేన తరఫున చచ్చిపోయిన మహిళలకి అందరికీ, మహిళకి మేము మా పార్టీ తరఫున 1,00,000 రూపాయలు ఆయనకి నష్టపరిహారం ఆవిడ సహాయంగా అందిస్తాం. ముందుగా వారికి అన్నింటిని కూడా ఏం కావాలో ఏర్పాట్లు వారి కుటుంబానికి కూడా మేమే బాధ్యత తీసుకుని చేస్తాం.
అనంతరం పిల్లి బోస్, కర్రి పాపారాయుడులతో కలిసి జగన్ క్షతగాత్రులను పరామర్శించారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయలు, క్షతగాత్రులకు 25,000 రూపాయల సహాయాన్ని ప్రకటించారు. ఇదిలా ఉండగా మరోవైపు ఎన్నికల ప్రచారంలో ఉన్న municipal chairman Chundru Srivaraprakash, TDP యువనేత కుమార్ బాబు, Mandapeta ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావులు అర్ధాంతరంగా వారి పర్యటనను రద్దు చేసుకుని క్షతగాత్రులను పరామర్శించేందుకు Mandapeta విచ్చేశారు. బాధితులను పరామర్శించి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని ప్రకటించారు. ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామని ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ Mandapeta చరిత్రలో ఎప్పుడు ఇటువంటి దురదృష్టకర సంఘటన చోటు చేసుకోలేదని అన్నారు. ఇంత జరిగినా జగన్ తన సభను కొనసాగించడం దురదృష్టకరమని అన్నారు. అసలు అలాంటి ప్రదేశంలో సభకు పోలీసులు ఎలా అనుమతిచ్చారో అర్థం కావటం లేదని అన్నారు. దీనిపై పూర్తి స్థాయి విచారణ జరిపించాలని అన్నారు. కేవలం తమ టీవీ ఛానల్లో పెద్ద ఎత్తున ప్రజలు హాజరవుతున్నట్లు చూపించుకోవడం కోసం ఇదంతా చేశారని ఆరోపించారు. అలాగే దళిత నాయకులు దూలి జయరాజు, వెంటపల్లి జాన్ మార్కులు మాట్లాడుతూ ఘటనను తీవ్రంగా ఖండించారు.
Mandapeta లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. మరి ఇద్దరు మహిళా సోదరీమణులు చనిపోవడం, చాలామంది మరి గాయాలవడం చాలా బాధాకరమైన విషయం.
మరి దీనికి నేను ఆ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా యొక్క సంతాపాన్ని నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను. బాధితులందరూ కూడా త్వరగా కోలుకోవాలని ప్రభుత్వం తరఫున మెరుగైన వైద్య సదుపాయం చేయించడానికి నా వంతు కృషి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ ఎవరైతే చనిపోయారో వారికి అన్ని విధాలా కూడా సహాయ సహకారం అందిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ ఈ రోజున వైఎస్ జగన్ గారు పెట్టినటువంటి ఆ మీటింగ్ ప్లేసు Mandapeta చరిత్రలో ఇప్పటి వరకు ఏ పార్టీ అయినా పెట్టారా? అంత ఇరుకు ప్రదేశంలో మరి అక్కడ పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం? దానికి పోలీసు వారు కూడా మరి పర్మిషన్ ఎందుకు ఇచ్చారో అర్థం అవట్లేదు. ఎప్పుడు కూడా 4 రోడ్ల సెంటర్లో కలవపుల్ సెంటర్ అని చెప్పి మరి మనం పిలువబడుతూ ఉంటుంది, వెహికల్ వేరే సెంటర్కి కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఎప్పుడు పెట్టినా వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారి మీటింగ్ పెట్టినా కూడా అక్కడే పెట్టారు తప్ప ఎప్పుడు కూడా ఆ ఇరుకు ప్రదేశం ఎప్పుడు మీటింగ్ పెట్టలేదు. మరి వాళ్ళ సోదరిమని కూడా షర్మిల గారు కూడా ఆ 4 రోడ్ల జంక్షన్లో పెట్టారు తప్ప ఇరుకులో పెట్టలేదు. మరి ఒక రాజకీయ ఎత్తుగడతో వాళ్ళ యొక్క ట్రిక్స్ ద్వారా ఎక్కువ మంది వచ్చినట్టుగా చూపించుకోవడానికి ఒక 1000 మంది పట్టడానికి అవకాశం లేని ప్రదేశంలో మరి మీటింగ్ పెట్టడం కూడా చాలా బాధాకరం. ఏదేమైనప్పటికీ ఈ సంఘటన నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఆ పెట్టిన ప్లేస్ని చూసేటప్పటికి ఎందుచేతంటే మరి జనాన్ని ఇబ్బంది పెట్టి మరి అక్కడ ఈ చనిపోవడానికి ఒక రకంగా మరి ఈ మీటింగ్ పెట్టినటువంటి నిర్వాహకులే బాధ్యత వహించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ మరి ఈ బాధితులందరికీ కూడా మన ప్రభుత్వం ద్వారా తగు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లో మాట్లాడడానికి ముందే ఆ స్లాపు సన్షేడు కూలిపోవడం, అక్కడ ఆహాకారాలు మిన్నంటినప్పటికీ దీనికి అసలు ఏమీ సంబంధం లేకుండా ఆయన మరి మాట్లాడడం, ఇంచుమించుగా అరగంట సేపు మాట్లాడడం, దానికి సంతాపం కూడా వ్యక్తం చేయకపోవడం, చనిపోయిన మరి వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని ఒక్కసారి పరామర్శ చేయకపోవడం కూడా చాలా దురదృష్టకరం.
మన ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి మనమందరం ఫ్యాన్ గుర్తుకే ఓటేసి ప్రతి ఒక్కరూ మీ అందరికీ 2 ఓట్లు వస్తాయి. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి మమ్మల్ని మీ ప్రతినిధులుగా.
అక్కడ గాయపడిన వాళ్ళందరినీ కూడా మన కృష్ణార్జున చౌదరి గారు హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించవలసిందిగా కోరుకుంటున్నామండి. మన కార్యకర్తలందరూ
ఒకరికి మాత్రం చాలా
తీసుకెళ్ళండి పోలేని గణేష్ గారు.
ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి ముందుగా మీ అందరి ఆప్యాయతలకు, మీ అందరి ప్రేమానురాగాలకు, మీ అందరి ఆత్మీయతలకు రెండు చేతులు జోడించి పోగా ఇదే నియోజకవర్గంలో డ్వాక్రా సంఘాల అక్క చెల్లెమ్మలకు ఇళ్లకు నోటీసులు కనిపించి ఆ అక్క నియోజకవర్గంలో జరిగిన
బిల్డింగ్ ఎక్కేసారంటారా?
వెళ్ళాలి. రెండు నవరత్నాలతో జరిగే ప్రతి నేను కూడా అందరికీ సవినయంగా కోరుకుంటా ఉన్నాను. ఈ ఎలక్షన్లో మన పార్టీ తరఫున సోదరి షర్మిలను మీ ఇంటి అభ్యర్థిగా మీ ముందుకు వస్తామని మీ అందరి
నువ్వు రావద్దు ఇన్ఛార్జ్ మేడం.
Mandapeta వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార సభలో జరిగిన ప్రమాదం Mandapeta వాసులు ఎంతోమంది గాయాల పాలవుతాం, అలాగే ఇతర వ్యక్తులు చనిపోవడం చాలా బాధాకరం. మొట్టమొదటగా ఈ సభకి పర్మిషన్ ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ది వైఫల్యం కనపడుతుంది. ఆ తర్వాత సభ ప్రారంభానికి ముందే ప్రమాదం జరిగి ఆర్తనాదాలు అక్కడ వెలువడుతున్న సమయంలో కూడా మానవతా దృక్పథం.
Mandapeta రాజకీయ చరిత్రలో చాలా మీటింగులు జరిగినాయి. మరి ఈరోజు జరిగినటువంటి మీటింగు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ మీటింగ్ పెట్టినప్పుడు ఇటువంటి సంఘటన ఎక్కడా ఎప్పుడు జరగలేదు Mandapeta లో. మరి అదేవిధంగా మరి ఈ రోజు చనిపోయినటువంటి వారు అందరూ కూడా మరి దళితులే. మరి దళితులైనటువంటి ఒక ఆవిడేమో రాజమండ్రి వెళ్తూ దారిలో మధ్యలో చనిపోవడం జరిగింది. మరి ఒక ఆవిడేమో అక్కడే చనిపోవడం జరిగింది. మరి చనిపోయినటువంటి వారికి.